ఫ్రెండ్స్ అందరూ నమస్తే. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటో మాల్. ఇక్కడ వారం వారం ప్రతి శనివారం శనివారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది. ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే twenty thousand plus one twenty rupees అయితే డిపాజిట్ అయితే చేయాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఎలా అయితే చేస్తారు. ఈ ఆప్షన్లో వచ్చిన వెహికల్స్ అయితే రఫ్గా అయితే చూపిస్తా. అశోక్ లేలాండ్లు ఉన్నాయి టిప్పర్లు, అలాగే టాటా టిప్పర్లు కూడా ఉన్నాయి. కండిషన్ వచ్చేసి మన ఆప్షన్ టైంలో అయితే చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఆప్షన్లో ఉన్నాయి. కొన్ని నెక్స్ట్ మంత్ ఆప్షన్లో కూడా వెహికల్స్ అయితే ఉన్నాయి. మనం కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే ఆప్షన్లో పార్టిసిపేట్ అయితే చేయాలి. అలాగే వీటి యొక్క పూర్తి వివరాలు అయితే బుక్లెట్లు అయితే ఉంటాయి. మనకిచ్చే బుక్లెట్లో వచ్చేసి పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయి. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్, అలాగే ఆర్సీ ఇన్ఫర్మేషను ప్రతి ఒక్కటైతే అందులో అయితే మెన్షన్ చేస్తారు. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ దొరుకుతాయి. హార్వెస్టర్లు, అలాగే కార్సు, మన గూడ్స్ వెహికల్స్, కమర్షియల్ వెహికల్స్, ఇంకా ట్రాక్టర్లు కూడా ఇక్కడైతే అవైలబుల్ అయితే ఉంటాయి. ఈ హార్వెస్టర్లు వచ్చేసి నెక్స్ట్ మంత్ ఆప్షన్లు అయితే ఉంటాయి. ఈ ఆప్షన్లు అయితే లేవు అనమాట. నెక్స్ట్ మంత్ ఆప్షన్లు అయితే ఉంటాయి వెహికల్స్. ఇంకా టైం ఉంది హార్వెస్టర్లకి, ఓనర్స్కి వచ్చేసి ఇంకా టైం అయితే ఉంది. ఫైనాన్స్ ఇచ్చిన తర్వాత కొంచెం టైం అయితే ఇస్తారు కదా, లాక్ వచ్చిన తర్వాత టైం అయితే ఉంది. టైం అయిపోయిన తర్వాత లాట్ నెంబర్ వేసేసి వీటిని కూడా ఆప్షన్లు అయితే పెడతారు. ఇంకా ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్ అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి.